చిల్డ్రన్, ఇప్పుడు నెలకు మీ అమ్మ నాన్న వాళ్ళు జీతం తెస్తారు కదా, లేకపోతే కూలీ పనికి వెళ్ళి కూలీ తెస్తారు. అది రోజువారీ కూలీ కావచ్చు, నెలకు తీసే కూలీ కావచ్చు. అదే ఉద్యోగం చేసేవాళ్ళు, ప్రైవేట్ కంపెనీలో పనులు చేసేవాళ్ళు, వాళ్ళకంతా ఎప్పుడు ఇస్తారు జీతాలు? నెలకు ఒకసారి ఇస్తారు. కూలీ పనికి పోతే రోజు కూలీ రోజుకి ఇస్తారు, అవునా? ఇప్పుడు మనము నెలకు జీతం తీసుకున్నామంటే, లేకపోతే రోజు జీతం తీసుకున్నా కూడా ఒక నెల మొత్తానికి ఎంత ఖర్చు అవుతుంది మనము రాస్తామా లేదా? పలానా పలానా దానికి ఇంత ఇంత అని రాసుకుంటామా లేదా లెక్కలో? అట్లా మనకు నెలకు ఏ ఏ ఖర్చులు అవుతుంది చెప్పాలి. జనని, మీ ఇంట్లో నెలకు ఏ ఏ ఖర్చులు చేస్తారు?
సరుకులు,
ఏం సరుకులు?
వంటకు కావాల్సిన సరుకులు,
వంటకు కావాల్సిన సరుకులు,
పండ్లు, కూరగాయలు, పాలు, నీళ్ళు,
నీళ్ళునా?
Current bill.
నీళ్ళకు కూడా ఖర్చు చేస్తారు. ఎందుకో కొంతమంది ఫిల్టర్ వాటర్ తాగుతూ ఉంటారు. ఆ ఫిల్టర్ వాటర్ కొనుక్కోవడానికి ఖర్చు డబ్బు కావాలి కదా. ఫిల్టర్ వాటర్ కావాలంటే డబ్బులు ఇస్తారు కదా, ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు క్యాన్ అనేసి, క్యాన్ వాటర్కి.
Current bill,
current bill కట్టాలి, నెల అయ్యే కొందికి కరెంటు బిల్లు కట్టాలి. ఇంకా మీదైతే పల్లెటూరు, టౌన్లలో పోయినారంటే నీళ్ళకు కూడా ఏం చేస్తారు? బిల్లు కడతారు. ప్రతి ఇంటికి మోటార్లు ఉంటాయి, వాళ్ళు మోటార్ బిల్ కట్టాలా లేదా? వాటర్ బిల్ కడతారు. ఇంకా చీటీలు చీటీలు వేస్తారు కదా, నెల అయిందంటే చీటీకి ఇంత డబ్బు ఇవ్వాలి అనేసి ఎత్తి పెడతారు.
చీటీ,
మళ్ళా ఇంకా ఏమేం కడతారు? నెక్స్ట్ ఎవరైనా చెప్పండి. ఇవి కాకుండా ఇంకా ఏమేం ఖర్చులు ఉంటాయి?
చక్కెరకు,
అదే ఇంటి సరుకులు చెప్పినారు కదా, లోన్లు.
లోనులు,
ఇప్పుడు మహిళా డ్వాక్రా లోన్లు, తర్వాత ఉద్యోగస్తులు అయితే వాళ్ళ జీతం పైన లోన్లు అవి తీస్తారు, నెలకింత అని పట్టించేస్తారు. మీరైతే చేతులారా ఇంత నో నెలకు లోన్ అవుతుంది అనేసి లోన్కి ఇంత అని కట్టేస్తారు. మళ్ళా
ఐరన్ ఖర్చులు,
మీరు పల్లెటూరులో అయితే ఐరన్ లేయరు. టౌన్లలో ఉద్యోగస్తులు వాళ్ళంతా ఏం చేస్తారు? ప్రతిరోజు బట్టలు ఇస్త్రీ లేనిదే పోరు బయట. కాబట్టి ఇస్త్రీ వేసే వాళ్ళకి ఏం చేస్తారు? నెలకి ఇంత అనేసి ఇచ్చేస్తారు. మళ్ళా మీ ఇళ్ళల్లో ఎవరైనా ఫోను లేని ఇల్లు ఏదైనా ఉందా?
లేదు.
అందరికీ ఫోన్లు ఉన్నాయా? ఫోన్లకు ఏం ఊరికే వచ్చేస్తుందా? ఫోన్లో మాట్లాడాలంటే ఏం చేయాలి?
రీఛార్జ్.
రీఛార్జ్ చేయాలి. రీఛార్జ్ చేయాలంటే ఏం కావాలి?
డబ్బులు.
డబ్బులు కావాలి. కాబట్టి నెలకి ఇంత రీఛార్జ్ కావాలి అని వేస్తారా లేదా? అది కూడా నెలకి అయ్యే ఖర్చే కదా. ఇంకా
టీవీ.
టీవీలు కూడా ఏమవుతుంది, ఊరికే టీవీ వస్తుందా? టీవీకి కూడా మనము రీఛార్జ్ చేయాలి. దాన్ని డిష్ బిల్ అంటారు. పల్లెల్లో అయితే డిష్ కనెక్షన్ తీసుకుంటారు, కడతారు. టౌన్లల్లో నెలకింత అని రీఛార్జ్ చేసుకునేస్తారు, టాటా స్కై లాంటివి. ఇంకా ఏముండాయి?
Snacks.
Snacks, very good. ఏమి నెలకు ఇంత స్నాక్స్ అని స్నాక్స్ ఖర్చులు ఉంటాయి.
స్నాక్స్.
ఇంకా ఇంకా కొంతమంది సినిమాలు అంటారు, నెలకు ఒక సినిమా పోవాలి అట్లా అంటా ఉంటారు. అప్పుడు సినిమాకు పోవాలన్నా కూడా కావాలి కదా, డబ్బులు కావాలి కదా. నెలకు ఒక సినిమాకు పిలిచకపోతా ఉంటారు మామూలుగా ఒక్కొక్కరి ఇళ్ళల్లో. అట్లా సినిమాకు వెళ్తే ఆ సినిమా ఖర్చు. ఇంకా
బట్టలు.
బట్టలు ఏమైనా కొనుక్కోవాలనుకో, అదేం ప్రతి నెల కొనము, కానీ అప్పుడప్పుడు కొంటాం, బట్టలకు అయ్యే ఖర్చులు. మళ్ళా ఇంకా ఏం ఖర్చులు ఉన్నాయి?
ఏమైనా ఊరికి పోవాలంటే.
ఎక్కడైనా ఊరికి పోవాలంటే ఖర్చు కావాలి, దానికి కావాలి, అవునా లేదా? ఎక్కడైనా ఊరికి పోవాలంటే ఆ ఊరికి వెళ్ళే ఖర్చులు. ఆదివారం అయితే ఏం చేస్తారు మీ ఇళ్ళల్లో?
చికెన్.
చికెన్లు, మటన్లు, ఫిష్లు అన్నీ కొనుక్కొని తింటారు కదా, వాటి ఖర్చులు అవుతా అన్నిటికన్నా పెద్ద ఖర్చులు అవే, అవునా? నెల అయితే వారం అయితే ఐదు వందలు అట్లా పెట్టేస్తారు, అది కూడా ఖర్చే కదా. ఇంకా ఇట్లా నెలకు వివిధ రకాల ఖర్చులు ఉన్నాయి. ఇవన్నీ నెలకయ్యే ఖర్చులు, సరేనా?